ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉన్నది. అద్భుతంగా ఖమ్మం ఈ నలుమూల జిల్లాల నుంచి, మండలాల నుంచి, రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున ఈ వన సమారాధనలో పాల్గొన్న ప్రతి సంఘీయులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు స్వాములు. అట్లనే ఇదే ఐకమత్యతో ముందుకు ప్రతిసారి ఇట్లనే ముందుకు పోవాలని స్వామి, ఏదైతే మేము ఖమ్మంలో ఇంత అందరం కలిసి జిల్లా వాళ్ళు కానీ, నగరం వాళ్ళు కానీ, యూత్ కమిటీ కానీ, స్టేట్ వాళ్ళు కానీ, నేను ఒక చిన్న పిలుపుని కానీ తక్షణమే ఉద్యోగస్తులు కానీ, ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా కలిసి ఈ వేదికని బ్రహ్మాండంగా చాలా సక్సెస్ఫుల్గా విజయవంతం చేసినందుకు ముందుగా మా నగర నాయి బ్రాహ్మణులకి, ఖమ్మం జిల్లా మొత్తానికి, టోటల్గా రాష్ట్రానికి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రేపు ఏదైనా రాజకీయంగా కానీ మేము జనరల్గా నాయి బ్రాహ్మణులు అందరితో కోవట్టుగా అందరితో ఐకమత్యతగా ఉంటాం. ప్రతి ఒక్క రాజకీయ నాయకులతో కానీ, కుల సంఘాలతో కానీ మాది జనరల్గా ఒక రాజకీయ వేదిక కాకుండా అందరితోటి ఒక ఐకమత్యతో ఉండే కులం మాది. మేము ఒక కులంలో అందరితో మేము అందరికీ ఉపయోగపడే వాళ్ళం కాబట్టి మా నాయి బ్రాహ్మణులు కూడా అద్భుతంగా ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా చాలా చాలా హ్యాపీగా ఉంది వన సమారాధన. ఇది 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 ఎప్పుడు ఇట్లనే కొనసాగాలని, రేపు జరగబోయే ఏదైనా బీసీ జేఏసీ పిలుపు కానీ లేదా రాజకీయ పిలుపు కానీ మా నాయి బ్రాహ్మణులు ప్రతి ఒక్కళ్ళు కదిలి వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఇంత సక్సెస్ఫుల్ అయినందుకు ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ సంఘులకి, మాతలకి పేరు పేరున నా నగర అధ్యక్షుడిగా నా హృదయపూర్వక నమస్కారాలు. జై నాయి, జై జై నాయి, నాయి బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి.
ఈరోజు మరి ఖమ్మం నగరంలో నాయి బ్రాహ్మణ వన సమారాధన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా నాయి బ్రాహ్మణ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళందరికీ కూడా మరి ఖమ్మం జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులుగా వారికి అభినందనలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా ఉన్న జిల్లాలో ఉన్నటువంటి 21 మండలాలు, పట్టణం, నగరం, జిల్లాలో ఉన్నటువంటి 4 పట్టణాలు అందరూ కూడా ఐక్యతారాగంతో ఒకే తాటి మీదకి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వృత్తిదారులు అందరూ కూడా దాదాపుగా 4000 నుండి 5000 మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇట్లాంటి కార్యక్రమాన్ని రాబోయే సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాన్ని ఇంతకంటే ఇంకా రెట్టింపుగా చేసుకోవాలని మనసా వాచా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుని జై హింద్, జై నాయి.
జై నాయి.